Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఎన్నికలకు ముందు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే కనుక రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే కనుక చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో ఈ యొక్క ఎన్నికలకు ముందు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే వచ్చింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ నెల 18 నుంచి అయితే కనుక ఎన్నికల నోటిఫికేషన్ కూడా అయితే కనుక విడుదలైతే చేయనున్నారనమాట. ఎన్నికల ప్రధాన కమిషనర్ అయితే కనుక మనకు ఈ యొక్క 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు నామినేషన్లు దాఖలు అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఏప్రిల్ 26వ తేదీన ఈ యొక్క నామినేషన్ల పరిశీలన అయితే చేస్తారు. అలాగే ఏప్రిల్ 29వ తేదీన నామినేషన్ల ఉపసంహరణకైతే కనుక అంటే విత్డ్రా చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. ఇక తర్వాత మే 13వ తేదీన అయితే కనుక మనకు ఎలక్షన్స్ అనేది అంటే పోలింగ్ అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. జూన్ 4వ తేదీన అయితే కనుక కౌంటింగ్ అనేది నిర్వహించి అదే రోజు రిజల్ట్ అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకు ఎన్నికలకు షెడ్యూల్కి సంబంధించి అనమాట. సో మనకు ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే మనకు ఏపీలో ఏంటంటే కనుక ఈ రేషన్ కార్డు లబ్ధిదారులకు అయితే కనుక రెండు శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగిందనమాట. సో ప్రస్తుతం చూసుకుంటే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఏపీలో రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు ప్రతి నెల మొదటి వారంలో అయితే కనుక ఆ యొక్క రేషన్ లబ్ధిదారులకు అయితే కనుక రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఇప్పుడు రేషన్లో ఏమేమి ఇస్తున్నారనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్లో బియ్యం అయితే ఓ పర్సన్కి 5 కేజీలు ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు కందిపప్పునైతే 67 రూపాయలకైతే అందిస్తున్నారు. వీటితో పాటు చక్కెరను కూడా అయితే అర్ధ కేజీ చక్కెరను అయితే అందిస్తున్నారు 20 రూపాయల చొప్పున. మనకు వీటితో పాటు మనకు ఈ యొక్క గోధుమ పిండిని కూడా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని చోట్ల అయితే కనుక రాగులు, జొన్నలు అయితే కనుక పంపిణీ అయితే చేస్తున్నారనమాట. ఇవన్నీ మనకు రేషన్లు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక మనకు ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నంత వరకు అయితే కనుక వాలంటీర్లను ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి ఇన్వాల్వ్ చేయకూడదు అని చెప్పేసి అయితే కనుక సో కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ నెలకు సంబంధించి చూసుకుంటే రేషన్లో కూడా అయితే కనుక లబ్ధిదారులకు అంటే మనకు కేజీ బియ్యం బదులుగా రాగులు కానీ జొన్నలు కానీ ఇచ్చేవాళ్ళు కదా. సో వాటి ప్లేస్లో ఏంటంటే కనుక ఇక నుంచి రాయి పిండిని అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందని చెప్పి డిస్ట్రిబ్యూషన్ అయితే అందించడం జరిగిందనమాట. సో మనకు 40 రూపాయలు అనేది అయితే కనుక బహిరంగ మార్కెట్లో పడుతుందన్నమాట ఈ రాగి పిండి అనేది. అది మనకు ఆ కేజీ ప్యాకెట్ రూపంలో మనకు 15 రూపాయల చొప్పున అయితే కనుక రాగి పిండిని అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో రేషన్ లబ్ధిదారులకు ఈ యొక్క రాగి పిండిని పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మనకు తొలుత ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కిలో ప్యాకెట్ల రూపంలో అయితే పంపిణీ చేస్తున్నారనమాట. సో రాయిపిండి అనేది బహిరంగ మార్కెట్లో 40 రూపాయలు పలుకుతుండగా ప్రభుత్వం దీన్ని మనకు 11 రూపాయలకి అందించనున్నట్లయితే కనుక అధికారులు అయితే తెలిపారు. అంటే 15 రూపాయల వరకు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం ఒక్కొక్క కార్డుకి ఇస్తున్న బియ్యంలో కిలో బియ్యం బదులు రాగులు జొన్నలు ఇస్తున్న సంగతి తెలిసిందే. వాటి ప్లేస్లో అయితే కనుక ఈ రాగి పిండిని అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇక రెండో చూసుకున్నట్లయితే మనకు కేంద్రం నుంచి వచ్చిండేది అనమాట. అంత్యోదయ అన్న యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరొక 2 ఏళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం అయితే తీసుకునిందనమాట. సో మనకు 2026 మార్చి 31 వరకు ఇది కొనసాగుతుందని అయితే కనుక ప్రకటించింది. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద అందిస్తున్నారు. అయితే ఈ చక్కెర సేకరణ, పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు అయితే కనుక చూసుకుంటున్నాయి. సో మనకేంటంటే ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన కార్డులు కలిగి ఉంటాయి కదా, వాళ్ళకి ఏంటంటే కనుక ఈ యొక్క చక్కెరను అయితే కనుక సబ్సిడీ రూపంలో అయితే అందించడం జరుగుతుంది. ఆ యొక్క పథకాన్ని మనకు 2026 మార్చి 31 వరకు అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ రకంగా అయితే మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలు అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొని రావడం జరిగింది ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే. సో ఎన్నికలకు కూడా రావడానికి ముందుగానే అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.